శ్రీమాత్రే నమః. hanuman chalisa ఈ రోజుల్లో చదివితే జీవితంలో సక్సెస్ రావడం ఖాయం. మన దేశంలో ఉన్న గ్రామాలలో ఖచ్చితంగా anjaneya swamy దేవాలయం ఉంటుంది. ఎందుకంటే గ్రామానికి రక్షకుడు anjaneya swamy అని దాదాపు చాలామంది ప్రజలు భావిస్తారు. anjaneya swamy అనుగ్రహం పొందేందుకు హనుమాన్ చాలీసాను చదువుతూ ఉండాలి. హనుమాన్ చాలీసా చదవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అన్ని మంత్రాలలో అత్యంత శక్తివంతమైన హనుమాన్ చాలీసా పఠిస్తే కలిగే లాభాల గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే ముఖ్యంగా చెప్పాలంటే సక్సెస్, డబ్బు ఎల్లప్పుడూ మీతో ఉండాలంటే మధ్యాహ్నం సమయంలో హనుమాన్ చాలీసాను పదకొండు సార్లు చదవడం మంచిదని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా గ్రహాలు అనుకూలించకపోవడం వల్ల కష్టాలు ఎదుర్కొంటున్న వారు హనుమాన్ చాలీసాను నూట ఎనిమిది రోజులు నూట ఎనిమిది సార్లు పఠిస్తే మంచి ఫలితం ఉంటుంది. అలాగే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే బ్రహ్మ ముహూర్తం సమయంలో నలభై రోజుల పాటు ముప్పై ఒక్క సార్లు హనుమాన్ చాలీసా పఠిస్తే అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. ఇంకా చెప్పాలంటే భయం పోయి మానసికంగా దృఢంగా ఉండడం కోసం సూర్యాస్తమయంలో పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదవడం మంచిదని చెప్తున్నారు. పీడలు తొలగిపోవాలంటే సాయంత్రం సమయంలో పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదువుతూ ఇల్లంతా ధూపం వేయడం మంచిది. ముఖ్యంగా చెప్పాలంటే కోర్టు కేసులు ఇబ్బందులు ఉంటే హనుమాన్ చాలీసాను సాయంత్రం సమయంలో ఇరవై ఒక్కసార్లు పఠిస్తే ఆ సమస్యలు త్వరగా దూరం అవుతాయి. అలాగే శత్రుపీడ తొలగిపోవాలంటే నిష్టగా పదకొండు సార్లు రోజు హనుమాన్ చాలీసాను చదవాలి. కోరుకున్న కెరియర్, జీవితంలో విజయం సాధించాలంటే జీవితాంతం రోజు పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదవడం మంచిదని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా పేరు, బంగారు భవిష్యత్ కోసం నిర్దిష్ట సమయాలలో ఇరవై ఒక్క వేల సార్లు హనుమాన్ చాలీసా పఠిస్తే మంచిది. ఈ నియమాన్ని పాటించాలనుకుంటే anjaneya swamy దేవాలయంలోని పూజారిని సంప్రదించడం మంచిది.